Bandla Ganesh గారు చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తారు, పొంగిపోతారు.
మరి బాధపడమంటావా అన్న? పొంగపోక సంతోషం చేయక బాధపడమంటే బాధపడతా. గ్లిజరిన్ పెట్టుకొని ఏడుస్తే ఏడుపు రాదు ఇవాళ నాకు. మరి ఉత్సాహంగా ఉండవండి. పండగ జాక్పట్ కొడితే రాదా? భాగ్యలక్ష్మి బంపటా తగిలితే రాదా? రాదా? మా కళ్ళని నిజమైతే రాదా? కళలు మా కళ 10 ఏళ్ల కళ ఇది. మా ప్రభుత్వం ఎప్పుడు వస్తుందో, మా ప్రభుత్వం ఎప్పుడు వస్తుందో, మా ప్రభుత్వం ఎప్పుడు వస్తుందో అని కళ మాకు ఇది.
బండ్ల గణేష్ చాలా మంది తోటి మంచిగా ఉంటాడు, రేవంత్ తోటి ఎట్లా ఉంటాడు?
నిజమైన.
ఎంత క్లోజ్నెస్ ఉంది రేవంత్ తోటి?
ఆయన అన్న, నేను తమ్ముడిని. ఆయన బాసు, నేను శిష్యుడిని. ఆయన మా నేత, మేము కార్యకర్తలు. క్లోజ్ అంటే అట్లేం ఉండదు. ఆయన నేత, మేము కార్యకర్తలు, అంతే.
నిన్న కలిసారు కదా, సేమ్ ఇదే కాన్ఫిడెంట్ వ్యక్తం చేశారు, మాట్లాడారు, మీరు నిన్న కూడా మాట్లాడారు. రేవంత్ కాన్ఫిడెంట్ ఉంది, ఏం మాట్లాడారు? ఇంకేమైనా కొంచెం మీతో ఇంకేమైనా షేర్ చేసుకున్నారా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇంకా ఇతరత్ర డెవలప్మెంట్?
ఇయే నువ్వు నన్ను కాదేం కాక నీకు దండం పెడతా. నన్ను నాకు అంత సీన్ లేదు ఆయన దగ్గర. దూరం నుంచి నమస్తే పెట్టే సీనే మాకు. ఆయన ముఖ్యమంత్రి గారు, మేము సామాన్య కార్యకర్తలం. ఆయన మా గురించి అట్లా ఏం మాట్లాడరు, మాకు ఏం ఉండదు అట్లా.
అంటే telangana ముఖ్యమంత్రులకు సంబంధించిన విషయంలో ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి మీకు చాలా దగ్గర, అంటే గత ముఖ్యమంత్రుల కంటే
అసలు మా గురించి డిస్కస్ నాకు అసలు దగ్గర నాకేం కాదు. నాకు రాజశేఖర రెడ్డి గారు కూడా నన్ను పేరు పెట్టి పిలిచేది. మీరు అట్లా అనుకోకండి. మీరు కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా నన్ను పేరు పెట్టి పిలిచేది. నాకు అట్లా ఉండదు సార్. నాకు అంటే పేరు పెట్టి పిలిచినంత మాత్రం దగ్గరేం కాదు. వాళ్ళు ముఖ్యమంత్రి, నేను కార్య. మాకు ఆ డిఫరెన్స్ తెలిసిన రోజే మేము సక్సెస్ అవుతాం. ఆ డిఫరెన్స్ ఆయన సీఎం గారుగా మేము చూసి ఆయన అట్లా ఆ దూరం నుంచి చూస్తేనే మా జీవితం బాగుంటుంది. చనువు అని రెండో రోజు పోతే మూడో రోజు ఎంట్రీ ఉండదు. Thank you.
Revanth Reddy దగ్గర మీరు చాలా మందిని చూసాను అంటున్నారు కదా, revanth reddy దగ్గర మిగతా నాయకులకి డిఫరెన్సియేషన్ ఏంది, ఏం చెప్పగలుగుతారు, ఏం చూసారు మీరు? అంటే ఎట్లా ఏం అబ్జర్వేషన్?
Revanth Reddy గారు రాజశేఖర్ రెడ్డి గారి లాగా ప్రజానాయకుడు, ప్రజల మనిషి. చాలా కాలం యాది ఉంటుంది ఈ పేరు. revanth reddy అనే పేరు చాలా ఏళ్ళు యాది ఉంటుంది అని సినిమా డైలాగ్ వచ్చింది కదా, చాలా ఏళ్ళు యాది ఉంటుంది. చాలామంది గుండెల్లో గుబులు ఉంటుంది, చాలా ఏళ్ళు యాది ఉంటుంది, చాలామంది కలలో వస్తుంటాడు revanth reddy. revanth reddy revanth reddy అన్నారు. revanth reddy కదరా నిప్పు రవ్వ అని చూపించాడు. పిచ్చోళ్లకు సింహం మామూలుగా ఉంటుంది, సింహానికి దున్నపోతుకు తేడా లేకుండా కామెంట్ చేశారు. ఈయన సింహం రా దున్నపోతు కాదు, revanth reddy కదరా నిప్పు రవ్వ అని చూపించాడు. అది revanth reddy నాయకత్వ లక్షణం. అది
మొన్న అవును మీరు అన్నట్టుగా కొన్ని ఇంకో కొన్ని కూడా పేరు రేట్ ఎంత రెడ్డి అని ఇట్లా టికెట్లు అమ్ముకో ఇట్లాంటివన్నీ మాట్లాడు, మీరు అవి విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
అనుకున్న టైం వస్తుంది రా అనుకున్నా వచ్చింది. ఇప్పుడు మాట్లాడదాం అనుకున్నా ఎందుకులే పోనీ అమ్మ ఈ పంచ ఈ సంతోషంలో మనకి ఇవన్నీ ఎందుకని.
ఇప్పుడు brs పరిస్థితి ఎట్లా ఉంటుంది అనుకుంటారు?
వద్దు,
కొంతమంది అంటే congress నుంచి కొంతమంది brs లోకి వెళ్ళారు, ఇప్పుడు కూడా ఏమైనా వస్తే మీరు congress పార్టీ స్వీకరిస్తారు?
నన్ను రేపు ప్రమాణ స్వీకారానికి రానిష్టట్లేవు అన్న నువ్వు.
ఇది బండ్ల గణేష్ రెస్పాండ్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. జస్ట్ బంపర్ లక్ష్మి లాటరీ తగిలినట్టుగా సంతోషంగా ఉందనేటువంటి విషయాన్ని బండ్ల గణేష్ చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సాకర్తో మధు మల్కేడ్కర్, ఎల్వి స్టేడియం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.